వైఎస్ఆర్ జిల్లా పులివెందులలోని అహోబిలాపురం ప్రభుత్వ పాఠశాలలో మెగా జాబ్ మేళాను ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి ప్రారంభించారు. మెగా జాబ్ మేళాకు భారీ ఎత్తున నిరుద్యోగ యువత పాల్గొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని యువత ఏ విధంగా ఉద్యోగాలు సాధించాలనే అవగాహన లేక ఇంటి వద్దనే ఉంటున్నారని, వీరందరికీ ఉద్యోగం కల్పించాలనే లక్ష్యంతో దాదాపు 26 కంపెనీలతో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగిందన్నారు. ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి పులివెందుల నియోజకవర్గమే కాకుండా రాయలసీమ మొత్తంలో భారీగా జాబ్ మేళాకు నిరుద్యోగ యువతులు హాజరయ్యారని, ఇంటర్మీడియట్, ఐటీఐ నుంచి ఎంటెక్ వరకు వారి అర్హతలను బట్టి ఉద్యోగ అవకాశాలను కల్పించడం జరుగుతుందని అన్నారు.
ఉద్యోగాలు లేకనే దానికంటే ఏ విధంగా ఉద్యోగం సంపాదించాలనే అవగాహన లేక, అవకాశాలు లేక అనేక మంది ఇళ్ల వద్దనే ఉండడం జరుగుతోంది. వారందరికీ కూడా ఒక ఉద్యోగ అవకాశం కల్పించాలనే లక్ష్యంతో దాదాపు ఈరోజు 27 కంపెనీల వారందరినీ కూడా ఒకే చోటుకు చేర్చి వారందరి ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే లక్ష్యంతో ఈరోజు మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేయడం జరిగింది. పులివెందులో నిర్వహిస్తున్న ఈ జాబ్ మేళా ఇప్పటి వరకు దాదాపు నిన్న రాత్రి వరకే 2450 మంది నిరుద్యోగ యువతికులు ఒక పులివెందుల ప్రాంతం నుంచే కాకుండా దాదాపు రాయలసీమలోని అనేక ప్రాంతాల నుంచి కూడా ఈ మెగా జాబ్ మేళాలో పాల్గొనాలని చెప్పి ఆసక్తిగా ఉత్సాహంగా రావడం జరిగింది. అంటే దాదాపు 5-6 సంవత్సరాల క్రితం వరకు కూడా ఈ రాయలసీమ ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున కంపెనీలన్నింటిని కూడా ఒక తాటికి చేర్చి జాబ్ మేళాను నిర్వహించలేదు. ఈ కార్యక్రమంలో దాదాపు అన్ని మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా టెక్ మహీంద్రా లాంటి అత్యంత దిగ్గజ కంపెనీ నుంచి ఎల్ఐసి, ఎస్బీఐ, లేకుంటే హెటిరో డ్రగ్స్, అదేవిధంగా అనేక రకాలైన కంపెనీలు అన్నింటిని కూడా ఒక చాటుకు చేర్చడం జరిగింది.
ఓనర్ కిందికి దించు లోగోలు. ఓనా లోగోలు కిందికి దించు. లోగోలు ఒక్కరో కిందికి దించండి.
ఇంటర్మీడియట్, ఐటీఐ నుంచి ఎంటెక్ వరకు చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా వారి వారి అర్హతలను బట్టి, వారి వారి స్థాయిని బట్టి, వారి వారి కెపాసిటీని బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. ఇదే కొనసాగింపుగా అంతేకాకుండా ఇవాళ ఈరోజు వచ్చిన నిరుద్యోగ యువత అందరూ కూడా విన్నవించడం జరిగింది. ఈరోజు కొంతమందికి ఉద్యోగాలు రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు, కొంతమందికి స్కిల్స్ లేకపోవడంతో కంపెనీలు సెలెక్ట్ చేయకపోవచ్చు. వాళ్ళందరికీ కూడా రేపు మళ్ళీ కొద్ది రోజుల్లోనే వాళ్ళందరికీ కూడా వారికి దేనైతే ఆసక్తి ఉందో దానిలో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చేసి మళ్ళీ 2-3 నెలల్లో మళ్ళీ ఒక మెగా జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన కంపెనీలు కాకుండా ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు హ్యుందాయ్, టీవీఎస్ ఇట్లాంటివన్నీ, కోచ్ జనరల్ ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలను కూడా తీసుకొని వచ్చేసి ఇదే ప్రాంగణంలో మరొకసారి మరో 2-3 నెలల్లో జాబ్ మేళాను కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రాయలసీమ ప్రాంతంలోని నిరుద్యోగ యువతీ యువకులందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, ప్రతి ఒక్క ఏ ఒక్క మీకు అంది వచ్చిన అవకాశాన్ని జార విడుచుకోకుండా ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని మీ జీవితాల్లో ముందుకు సాగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకోకుండా అన్ని ఏర్పాట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.